Hello అండి, నేను doctor Biji, fertility consultant, Ferty9 Fertility Center, Karimnagar. ఈరోజు నేను మీకు ఒక గుడ్ న్యూస్తో వచ్చాను. సో ప్రెగ్నెన్సీ రాకపోయినా మనీ గురించి ఆలోచిస్తూ వెనకడుగు వేస్తున్నారు అనుకోండి, need not worry. 49లో ఒక ఆఫర్ నడుస్తుంది. That is మీకు ఏఎంహెచ్ అండ్ సెమెన్ అనాలిసిస్ మీద 50% తగ్గింపు అనే డిస్కౌంట్ నడుస్తుంది. సో ఏఎంహెచ్ అనేది ఒకవేళ మీరిద్దరు హస్బెండ్ వైఫ్ కలిసి వచ్చారనుకోండి, ఏఎంహెచ్ అనేది ఏంటిది అంటే ఎగ్ రిజర్వ్ గురించి చెప్తుంది. అంటే ఎన్ని ఎగ్స్ మిగిలి ఉన్నాయి, ప్రతి నెల బ్యాచ్ ఆఫ్ ఎగ్స్ అనేది తగ్గుతుందా, ట్రీట్మెంట్ కోసం వెళ్ళడం ఏమైనా హడావిడి పడాలా, లేకపోతే టైం ఉంది వెయిట్ చేసుకోవచ్చా అనేది మీకు తెలిసిపోతుంది. అలాగే సెమెన్ అనాలిసిస్లో మనకు సెమెన్ పారామీటర్స్ అంటే స్పర్మ్ యొక్క కౌంట్, కదలికలు, మార్ఫాలజీ, వీటిలో ఏమైనా తేడా ఉందా, మంచినే ఉందా అనేది తెలిసిపోతుంది. సో ఆన్ the whole మీకు ఏమైనా ప్రాబ్లం ఉందా అనేది తెలుస్తుంది. అలాగే ఐవీఎఫ్ ప్రొసీజర్ అవసరమైన వాళ్ళలో 25% తగ్గింపు ఉంటుంది. సో ఐవీఎఫ్ ప్రొసీజర్ మీద మీకు ఒక 25% డిస్కౌంట్ అనేది లభిస్తుంది. సో 49 ఎందుకు అంటే ఇక్కడ ఉన్న advance technology, lab, modern infrastructure, అలాగే మన క్లినికల్ బృందం అనేది ఎంబ్రియాలజిస్ట్ కానీ క్లినికల్ స్పెషలిస్ట్ కానీ అందరూ ఎక్స్పీరియన్స్డ్ ఉండడం వల్ల ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా సరే, కాంప్లికేటెడ్ కేసెస్ ఉన్నా సరే సక్సెస్ అనేది మీకు ఎక్కువ లభిస్తుంది అనేది మా నమ్మకం. సో ఏఎంహెచ్ సెమెన్ అనాలిసిస్ మీద 50% డిస్కౌంట్, అలాగే ఐవీఎఫ్ ప్రొసీజర్ మీద 25% డిస్కౌంట్ అనేది వస్తుంది. మీరు మీ ఫర్టిలిటీ జర్నీ స్టార్ట్ చేయాలనుకుంటే ఇదే సరైన సమయం. 49ని విజిట్ చేయండి. Thank you.